హాయ్ సార్, నేను శంకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో i5 third generation, 8 GB RAM, 500 GB hard disk with adapter with power కేబుల్తో 6,500 రూపాయలకి సేల్ చేస్తున్నాం. 6,500 రూపీస్కి సేల్ చేస్తున్నామండి. ఈ laptops కావాలి అంటే మా దగ్గర బల్క్ క్వాంటిటీ ఇది అయితే 100 నెంబర్ అవైలబుల్ ఉన్నాయి. బల్క్ క్వాంటిటీ అవైలబుల్. మీకు కావాలి అన్నప్పుడు మా దగ్గర బర్నింగ్, ఫిజికల్ డ్యామేజ్, నో వారంటీతో సేల్ చేస్తున్నాం. మీకు ఇది నార్మల్గా కన్సల్టెన్సీ కంపెనీస్ వాళ్ళకి కావాలి అంటే మీకు ఎనీ కన్సల్ట్ వాళ్ళకి బల్క్ ఆర్డర్ నేను ఇవ్వగలను. థర్డ్ జనరేషన్ అవ్వచ్చు, ఫోర్త్ అవ్వచ్చు, సిక్స్త్ అవ్వచ్చు, సెవెంత్ అవ్వచ్చు, ఎయిత్ అవ్వచ్చు, నైన్త్ అవ్వచ్చు, 10th అవ్వచ్చు, 11th దాకా నేను సప్లై చేయగలను. కాల్ సెంటర్స్ వాళ్ళకి కానీ కన్సల్టెన్సీస్ అందరూ ఈ సిస్టమ్ అయితే మేము చూసుకొని తీసుకోవచ్చండి. మా దగ్గర అవైలబుల్ ఉంది, 100% అవైలబుల్ ఉంది. క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీస్, మినిమం 100 నెంబరు క్వాంటిటీ అయితే రెడీగా ఉన్నాయి. అది L430, T430 series ఉన్నాయి. లెనోవో 3 మంత్స్ వారంటీతో సేల్ చేస్తాం. 6,500 రూపాయలు సేల్ చేస్తాం. ఎవరి దగ్గర లోయర్ ఎండ్ laptops లేవండి, నా దగ్గర 3 మంత్స్ వారంటీతో లోయర్ ఎండ్ laptop సేల్ చేస్తున్నాం. ఈ lower end laptop only 6,500 rupees sale చేస్తున్నామండి. ఇది Windows 7, Windows 7 10 support చేసే laptops. మీకు ఈ laptops మీకు 3 మంత్స్ సర్వీస్ వారంటీతో సేల్ చేస్తున్నాం. Burning, physical damage, no warranty. Consultancy companies కానీ, లోయర్ ఎండ్ లో బడ్జెట్లో ఉన్న వాళ్ళకి కానీ, సిస్టమ్ రెంటల్కి తీసుకునే వాళ్ళు ఈ మనీ సేవ్ చేసుకోవడానికి ఈ సిస్టమ్స్ అయితే, ఈ laptops అయితే వాడుకోవచ్చండి. మీకు hundred per i5 third generation 100% suitable అండి. ఈక్వల్ టు i5 eighth జనరేషన్తో పనిచేస్తుంది సిస్టమ్. i5 third generation అంటే ఎయిత్ జనరేషన్ ఈక్వల్గా పనిచేస్తుంది. మీరు చెక్ చేసుకోవచ్చు, మాకు చెక్ చేయొచ్చు. మీకు కావాలి, 100% చెక్ చేశాను. చెక్ చేసి ఈక్వల్ అండ్ ఎయిత్ జనరేషన్తో పనిచేస్తాయి. i5 third generation equal eighth generation system లాగా పనిచేస్తాయి. మీకు ఎంత ఉన్నా ఇప్పుడు i5 third అయితే ఎయిత్ ఎట్లా పనిచేస్తుంది చెక్ చేయొచ్చు. i5 అంత స్పీడ్ పనిచేస్తుంది, చెక్ చేసుకోవచ్చు. థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ కన్నా థర్డ్ జనరేషన్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది. నేనైతే చెక్ చేశాను, నేను రీసెర్చ్ చేసి చెక్ చేశానండి. థర్డ్ జన్ 100% పనిచేస్తుంది. మా కావాలి అన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. స్క్రోల్ మీద మా నెంబరు, మా అడ్రస్సు, మా లొకేషను చూపిస్తూ ఉంటుంది. మాకు ఏదైనా క్వాంటిటీ కావాలి, బల్క్ క్వాంటిటీ కావాలన్నా మాకు సెర్చ్ చేయండి. లోయర్ లోయర్ laptop కానీ, higher end laptop, middle laptop కానీ, మిడిల్లో ఉన్న బడ్జెట్లో ఉన్న laptops కానీ కావాలంటే మా లొకేషన్కి, మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.